అందరికీ నమస్కారం. IMS డాష్ బోర్డు ఎటువంటి GST డీలర్స్ యాక్సెస్ చేయొచ్చు? Normal tax payers, S E Z units, S E Z developers and casual tax persons access చేయొచ్చు. ఎటువంటి డీలర్స్ యాక్సెస్ చేయలేరు. కాంపోజిషన్ కింద రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళకి యాక్సెస్ చేసేదానికి ఫెసిలిటీ లేదు. వీరితో పాటు క్యూఆర్ఎంపీ కింద ఎవరైతే రిటర్న్స్ ఫైల్ చేస్తుంటారో వారికి మంత్లీ బేస్ కింద కాకుండా క్వార్టర్లీ బేస్ కింద జిఎస్టీఆర్ టూ బి అనేది జనరేట్ అవుతుంది. జనరేట్ అయిన తర్వాతే IMS dash board access చేసుకొని యాక్సెప్ట్, రిజెక్ట్, పెండింగ్ ఆప్షన్స్ ద్వారా సబ్మిట్ చేసుకోవచ్చు. ఐఎంఎస్లో సప్లయర్ అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ఇన్వాయిస్ కనిపిస్తుంది. ఎటువంటి ఇన్వాయిస్లో మనకు కనిపించవంటే supplier non resident taxable person లేదా ఇన్పుట్ సర్వీస్ డిస్ట్రిబ్యూటర్ అయినప్పుడు ఇన్వాయిస్లో మనకు కనిపించవు. వీటితో పాటు import of goods, R C M, place of supply difference, అలాగే సెక్షన్ సిక్స్టీన్ ఫోర్ కింద టైం లిమిట్ కోల్పోయే ఇన్వాయిస్లు, ఇవి కూడా మొత్తం మనకి IMS డాష్ బోర్డ్లో కనిపించవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.